హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్. మీరు చూస్తున్నారు Naresh Tech Touch YouTube channel. Friends, ఈరోజు టాపిక్లోకి వెళ్తే మీకు voter id అప్లై చేయడం ఎలా అనేది ఈరోజు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, voter id అప్లై చేసే ముందు మీ Aadhaar card plus photo I D మీరు టూ ఎంబీ సైజ్లో మాత్రం మీరు సేవ్ చేసుకొని ఉంచాలి. అది ఫోటోషాప్లో చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్నాను. ఈ టూ ఎంబీ సైజ్ బిలో ఉంటే మీరు సెట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. అయితే ఈ ఫోటో అండ్ ఆధార్ కార్డు రెండు మస్ట్ ఇంపార్టెంట్. మొబైల్ కూడా మీరు దగ్గరలో పెట్టుకోవాలి. మొబైల్తో రిజిస్ట్రేషన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అయితే అలాగే మీకు సంబంధించిన వాళ్ళ యొక్క voter id కూడా ఉండాలి. అంటే ఫాదర్, మదర్, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్, అదర్స్ ఇంకా మీ రిలేషన్షిప్లో ఎవరు ఉన్నారో వాళ్ళ యొక్క voter id card కూడా ఉండాలి. voter id card compulsory అన్నాను. నంబర్ ఉంటే సరిపోతుంది. voter id number, పూర్ పేరు, సర్ నేమ్, డీటెయిల్స్ అవి ఇస్తే సరిపోతుంది. మీ రిలేషన్లో మాత్రం మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓటర్ పో పోర్టల్ అని కదా, దీని మీద క్లిక్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. Voter portal dot E C I dot G O V dot dot in అనే వెబ్సైట్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఉంది కదా, మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోండి. ఓపెన్ చేస్తే మీరు ఇక్కడ ఈమెయిల్ ఐడి అంటే ఈమెయిల్ ఐడితో క్రియేట్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ అంటే మొబైల్ నెంబర్తో క్రియేట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మీకు ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మీకు నేను లాగిన్ అయిపోతాను. లాగిన్ అయిపోయిన తర్వాత మీకు ఎలా చేయాలనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. నేను ఇప్పుడు నంబర్తోనైతే లాగిన్ అవుతున్నాను. నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు క్యాప్చా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఎలా ఉందంటే థర్టీ ప్లస్ ఎయిట్ ఎంత అవుతుందని అడుగుతున్నారు. థర్టీ ఎయిట్ అవుతుందని చెప్పి మీరు లాగిన్ అనే దాన్ని మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్కి తీసుకెళ్తుంది. నెక్స్ట్ పేజ్లో వచ్చేసరికి ఇక్కడ న్యూ ఓటర్ రిజిస్ట్రేషన్ అని కనిపిస్తుంది కదా, న్యూ ఓటర్ రిజిస్ట్రేషన్ అనేది కని చూసుకోండి. ఇక్కడ మీరు కరప్షన్ ఐడి, ఒకవేళ ఏమైనా చేసుకోవాలనుకుంటే మీరు రిప్లేస్మెంట్ voter id అంటే, రిప్లేస్మెంట్ అంటే మీకు కార్డ్ టైప్లో ఒక voter id వస్తుంది. ఇంతకుముందు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ.
ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ డిలీషన్ ఆఫ్ voter id అని ఉంది కదా, దాన్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Voter I D, new voter I D అని ఉంది కదా, దాన్ని మీద క్లిక్ చేసి మీకు కూడా పోర్టల్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ నేను శివకృష్ణ అనే దాని మీద క్లిక్ చేసి ఈ శివకృష్ణ అనే పేరు మీద నేను లాగిన్ అయితే అయ్యాను. స్టార్ట్ అనే బటన్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ నెక్స్ట్ పేజ్ తీసుకెళ్తుంది. I already applied for the first time అని కదా, నేను ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాను. I already have voter I D అని కదా, నేను నాకు voter id లేదు, ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ టైం దాన్ని క్లిక్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మీకు ఇంకో నెక్స్ట్ పేజీకి తీసుకెళ్తుంది. కొంచెం ప్రాసెస్ లెంతీగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఓపిక్గా వినండి. ఇక్కడ I'm an Indian citizen ఉంది కదా, ఇక్కడ రీజన్ ఇండియా అని ఉంది కదా, మీరు రీజన్ ఇండియాలోనే ఉంటారా ఇక్కడ అవుట్ సైడ్లో ఉంటారని మీరు ఇది సెలెక్ట్ చేసుకోండి. I'm Indian కాబట్టి ఇండియన్ మీద క్లిక్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ పేజీకి తీసుకెళ్తుంది. ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇచ్చేసాను. ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఆఫ్ డేట్ బర్త్ ఉంది కదా, మీరు ఎక్కడ పుట్టారనేది మీరు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, తెలంగాణ. ఇక్కడ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ ఇక్కడ select date of birth document ఉంది కదా, మీరు డేట్ ఆఫ్ బర్త్ డాక్యుమెంట్ ఏమి ఇస్తారని అడుగుతుంది. Aadhaar card, PAN card, driving licence, మీరు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇవ్వచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర ఆధార్ కార్డ్ ఉంది కాబట్టి ఆధార్ కార్డ్ ఇస్తాను. ఇక్కడ అప్లోడ్ అని కనిపిస్తుంది కదా, డాక్యుమెంట్ అప్లోడ్ అని. ఇక్కడ select file select file to upload ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు డెస్క్టాప్లో మీకు ఏమేమి ఉన్నాయో సెలెక్ట్ చేసుకోవాల్సిన ఫైల్స్ అది ఓపెన్ చేసుకొని ఇక్కడ మీరు అప్లోడ్ అయితే చేయాలి. ఆధార్ అప్లోడ్ చేస్తున్నాను నేను. ఆధార్ అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ కిందికి స్క్రోలింగ్ చేస్తే ఇక్కడ ప్రీవియస్గా కనిపిస్తుంది ఆధార్ ఇలా ఉంది మీది, ఇలా అప్లోడ్ అయింది అనేది. Okay, well done, your file has been uploaded అని కనిపిస్తుంది కదా. ఇలా ఇలా గ్రీన్ కలర్లో వస్తేనే మీకు ఫైల్ అనేది అప్లోడ్ అయినట్టు. డౌన్లోడ్ ఏజ్ డిక్లరేషన్ అని ఉంది కదా, ఇలా మీకు ఒక ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది చూస్తుంది కదా. ఇక్కడ ఏజ్ డిక్లరేషన్ సిగ్నేచర్ అంటే అప్లికెంట్ అని ఉంది కదా, ఇది మీరు ఈ ఫామ్ అనేది ఫిల్అప్ చేసుకొని మీరు సిగ్నేచర్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మీరు సేమ్ నేము, సర్ మీ యొక్క ఫాదర్ ఫాదర్ ఎవరు నేను ఆర్ ఎక్కడ మీరు అనేది రాసి ఇక్కడ మీరు కాన్స్టిట్యున్సీ అనేది ఇచ్చి మళ్ళీ ఈ పేజీలోకి వచ్చి సెలెక్ట్ ఫైల్ అప్లోడ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు ఫైల్ అనేది అప్లోడ్ చేయండి. నేను అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ అనేది మళ్ళీ కనిపిస్తుంది మీకు.
ఇక్కడ మీకు ప్రివ్యూ కనిపిస్తుంది మళ్ళీ ఏదో విధంగా. ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఫోటో అనేది ఇప్పుడు నెక్స్ట్ పేజీలో అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు పేరు ఇవన్నీ వచ్చినాయి కదా, ఇక్కడ మీరు ఇక్కడ మీరు మీకు నేమ్ ఏమైనా తప్పు ఉంటే ఇక్కడ మీకు కీబోర్డ్ కనిపిస్తుంది కదా, కీబోర్డ్లోకి వచ్చి ఇక్కడ లాంగ్వేజ్ అయినా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళ ఇంటి పేరు అనేది కరెక్ట్ లేదు, సెలెక్ట్ చేసుకుని దీన్ని క్లోజ్ చేసుకోండి. ఇక్కడ కృష్ణ అనే పేరు కరెక్ట్గానే వచ్చింది కదా, ఇవన్నీ చూసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పిక్చర్ అప్లోడ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు మళ్ళీ నెక్స్ట్ పేజ్ తీసుకెళ్తుంది. ఇప్పుడు మనం డాక్యుమెంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలంటే ఫోటో అనేది సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేయండి. ఇక్కడ క్రాప్ అని అడుగుతుంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇలా మీకు ఫేస్ ఎంతవరకు ఉందో అంతవరకు కవర్ అయ్యే విధంగా ఈ క్రాప్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా కంప్లీట్ చేసుకుని క్రాప్ ఇప్పుడు అప్లోడ్ అనేది ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ అప్లోడ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఇలా ఫోటో అనేది ఎలా వచ్చింది అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది కాబట్టి ఓకే అని మీరు క్లిక్ చేసి ఇక్కడ మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అని అడుగుతుంది. ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అంటే మీ ఫాదరు లైక్ మీ ఎవరు అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు నేను చేసిన ఇక్కడ పేరు అవి ఇచ్చేసుకోవాలి. ఇక్కడ పేరు అడుగుతున్నాడు కదా, ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రిలేషన్ ఏమవుతుంది అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ తీసుకెళ్తుంది. ఇక్కడ హౌస్ నెంబరు, స్ట్రీట్ నెంబరు ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్టేట్ అయినా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిస్టిక్ అయినా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యూ కాన్స్టిట్యున్సీ కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ కూడా మీరు మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్, ఇండియన్ పాస్పోర్ట్ ఉంటే ఇండియన్ పాస్పోర్ట్ టూ ఎంబీ మాత్రమే ఉండాలి. టూ ఎంబీ మాత్రమే ఉన్న దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి driving licence, ration card, passport, Indian passport, income tax returns, మీకు ఎలాంటివి ఉన్నా ఇది సెలెక్ట్ చేసుకొని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు అప్లోడ్ అనేది చేసి మీరు డ్రైవింగ్ లైసెన్స్ కానీ, నేనైతే ఆధార్ని అప్లోడ్ చేస్తున్నాను, డ్రైవింగ్ లైసెన్స్ కానీ అప్లోడ్ చేసి ఇక్కడ మీరు సబ్మిట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ వస్తుంది పేజ్. ఇక్కడ మీరు ఏ ఇయర్ నుండి మీరు ఇండియన్ సిటిజన్ అని ఉంటుంది. ఇక్కడ మీరు పుట్టిన డేట్ అయితే ఇయర్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
పుట్టిన ఇయర్ మెన్షన్ చేసి ఇక్కడ మంత్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నేను సెవెంత్ అని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు ప్లేస్ అనేది సెలెక్ట్ చేయాలి, మేము రాయాల్సి ఉంటుంది. ప్లేస్ వచ్చేసి ఎక్కడి నుండి అయితే అప్లై చేస్తున్నారో అక్కడ ప్లేస్ అనేది, కానీ అప్లికేషన్ పేరు అని రాయాలి. ఈ పేరు అనేది మీరు అప్లికేషన్ ఎవరు చేస్తున్నారో వాళ్ళైతే పేరు అనేది మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజీకి తీసుకెళ్తుంది. ఇది వెరిఫికేషన్ పేజీ, అంటే మీకు form number six complete page లాగా మీకైతే కనిపిస్తుంది ఆ పేజ్ అనేది. ఇక్కడ పేజీలో మీరు మీరు ప్రతి ఒక్క డౌట్ ఉందంటే మీరు ఎలా మెన్షన్ చేశారు, ఏ ఊరు, ఎక్కడ, ఏం పేరు అనేది మీరు కంప్లీట్గా ఈ ఫామ్లో ఉంటుంది. అదంతా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఫో ఫోటోతో సహా కనిపిస్తుంది కదా, ఇదంతా మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ సబ్మిషన్ ఆప్షన్ ఉంటుంది కింద, మీరంతా ఇదంతా మీరు ఒకసారి చెక్ చేసుకోండి రిపీటెడ్గా. ఇక్కడ సబ్మిషన్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజీకి తీసుకెళ్తుంది. You are successfully submitted అని కనిపిస్తుంది. You are you have submitted your application for new voter registration successfully అని కనిపిస్తుంది కదా. Your application reference ID అని ఉంటుంది. దీన్ని మీరు సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కంట్రోల్ పి అని సెలెక్ట్ చేసుకొని మీరు పీడిఎఫ్ ఫార్మాట్లో సేవ్ అనేది చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు. తీసుకుని ఎందుకంటే ఇది మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నేను కంట్రోల్ పి సెలెక్ట్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేసి సేవ్ చేసుకుంటున్నాను. సేవ్ చేసుకున్న తర్వాత మీరు స్టేటస్ అనేది తెలుసుకో తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని గురించి ఏమైనా డౌట్స్ నాకు కామెంట్ చేయండి friends. Thank you friends, thank you for watching.